హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. డైలీ నేను వీడియోస్లో అడగడమే కానీ మీరు మాత్రం లైక్ చేయట్లేదు. సో లైక్ చేయడం మర్చిపోకండి, ముందే లైక్ చేసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే అయితే ఉప్మా చేశాను. ఉప్మాలోకి పిల్లలకి అయితే పంచదార సర్వ్ చేసి ఇచ్చాను. ఇంకా నేనైతే చట్నీతో తిన్నాను. నాకెందుకు ఉప్మాలో పంచదార కంటే చట్నీయే నచ్చుతుంది. మోస్ట్ ఆఫ్ the మెంబర్స్కి షుగర్ అలవాటు ఉంటుంది ఫస్ట్ నుంచి, కానీ చట్నీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఉప్మాలోకి చట్నీ ఏం చేస్తాంలో అనుకుంటాం మనమైతే, కానీ కొన్ని ప్లేసెస్లో ఉప్మాతో పాటు చట్నీ మస్ట్ అండ్ should అంట. నేను రీసెంట్ టైమ్స్లో విన్నాను. ఇంకా సండే అంటే నాన్ వెజ్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. అందులోనూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కొన్ని స్పెషల్స్ అయితే ఉంటాయి. నాన్న ఈరోజు ఏం తీసుకురానంటే ఫస్ట్ చికెన్ అని చెప్పాము. చికెన్లో మళ్ళీ లెగ్ పీసెస్కి వెళ్ళింది. తర్వాత ప్రాన్స్ అని ఒకరు అంటాము. ఫస్ట్ నుంచి డాడీ సండే వచ్చిందంటే మా ముగ్గురిని అడిగి ఏం కావాలని చెప్పి దాన్ని బట్టి తీసుకొచ్చేవారనమాట. ఇప్పుడు మనవాళ్ళు మనవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నచ్చేది తీసుకొస్తారు. మేము ఉన్నన్ని రోజులు పిల్లలు అడిగింది అలాగే మేము అడిగింది కూడా తెచ్చిపెట్టేశారు డాడీ. ఇంకా ఈ లెగ్ పీసెస్ అయితే నేను బిర్యానీ చేద్దామని తీసుకొచ్చారు. కాకపోతే తర్వాత అమ్మ ఫ్రై చేయి బాగుంటాయి అంటుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని ఇంకా ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మా ఇంటి దగ్గర అయితే పర్టికులర్గా డీప్ ఫ్రైలు ఇలాంటివన్నీ చేయను నేను. ఇక్కడ కూడా చేయకూడదని అని అనుకున్నాను, కానీ ఎక్కువ ఆయిల్ లేకుండా చేస్తున్నానులేండి. ఈ లెగ్ పీసెస్కి అయితే నాట్లు మరీ ఎక్కువ పెట్టలేదండి, కొంచెమే పెట్టారు. మళ్ళీ నేను పెట్టుకున్నాను. దాంట్లోకి మసాలాస్ అన్నీ కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఆ పీసెస్కి బాగా పట్టేలాగా ఫస్ట్ అప్లై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక half an hour half an hour పైన అయినా పర్వాలేదు, ఎంతసేపు పక్కన పెట్టుకుంటే బాగా నాని అంత బాగుంటాయి టేస్ట్ అయితే. త్వరగా కుక్ అయిపోతాయి కూడా మనకి నానడం వల్ల. ఇక్కడ మా చెల్లి వీడియో తీస్తుందనమాట, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది అక్క అంటుంది. తర్వాత డీప్ ఫ్రై కాదు కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకునే వాళ్ళు కావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకొని దాంట్లో డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఎందుకో అంత ఆయిల్ యూజ్ చేయడం ఇష్టం ఉండదు అనమాట, అందుకని తక్కువ ఆయిల్తోనే చేస్తున్నాను. చేసుకోవచ్చండి. ఇప్పుడు బాండి వెడల్పుగా ఉందనుకోండి, ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక నాలుగు అలా వేసుకోవచ్చు. ఇక్కడ నా చిన్నది కాబట్టి రెండు రెండే పడతాయి. ఫస్ట్ నాలుగు అయితే వేసాను, కానీ తర్వాత తీసేసి మళ్ళీ రెండు రెండే ఫ్రై చేశాను. నేనైతే రెండు సరిపోతలే నాన్న అన్నాను, లేదమ్మా మూడు తీసుకొస్తున్నారు, తర్వాత నాలుగు తీసుకొచ్చారనమాట. అయినా పిల్లలకి ఎందుకో ఇలాంటివి నచ్చుతాయి కదా ముందే, అందుకని రెండు కాస్త నాలుగు అయ్యాయి. నేనైతే వాటిని ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసేసుకున్నాను. మనం మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి కూడా. బాగా నానాయి కాబట్టి త్వరగానే కుక్ అయిపోతాయి. పీస్ కూడా మెత్తగానే ఉడికిపోయింది. నేనైతే ఉడకదేమో అనుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసానులేండి. ఇంకా పైనుంచి మనం కావాలంటే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ గార్నిష్ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని ఓన్లీ కరివేపాకు ఒకటే వేసుకున్నాను.
బయట అయితే కొంచెం ఫుడ్ కలర్ అవన్నీ వేస్తారు కాబట్టి మనకి రెడ్ కలర్లో కనిపిస్తాయి. ఇక్కడ మనం ఓన్లీ కారం ఒకటే యూస్ చేస్తాం కాబట్టి ఈ కలర్ వరకే వస్తుంది. సో ఫ్రై అయ్యాక టేస్ట్ కూడా అంతే బాగుందిలేండి. నేనైతే చిన్న పీస్ తిని చూశాను. మిగిలినవి అయితే మా పిల్లలు నాకంటే నాకని చెప్పారని ఇంకా పిల్లలకి వేసేసాము. డాడీకి ఒకటి ఉంచాను. ఇది ఒకటే షూట్ చేశానులేండి ఫుల్గా, మిగిలినవన్నీ ఇంకా నార్మల్గానే షూట్ చేశాను, అంత పర్టికులర్గా కాదు, మీకు అందరికీ తెలిసిన రెసిపీసే కదా అని చెప్పి. ఇంక ఇది వచ్చేసి బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైము చికెన్ ఇంకా రొయ్యలు కలిపి చేసాము. ఆ రొయ్యలు కొన్ని తీసుకొచ్చారనమాట కర్రీకి అని చెప్పి. కాకపోతే ఎక్కువ కాదు కదా, చికెన్ ఉంది కదా ఆల్రెడీ అని చెప్పి నేను ఆ రొయ్యల్ని కూడా అమ్మ వేసామంటే ఈ బిర్యానీలో వేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఏదో మిక్స్డ్ బిర్యానీలా ఉంది ఫ్లేవర్ కూడా. ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడము, ఏదో ఒకదానితోనే ట్రై చేసేదాన్ని ఎప్పుడు, ఈసారి రెండు కలిపి వేసేసాను. ఇంకా బాస్మతి రైస్ కాబట్టి టేస్ట్ అయితే బాగుంది. ఎప్పుడూ కుక్కర్లోనే చేస్తాను, ఫస్ట్ టైం ఇలా గిన్నెలో చేయడం అనమాట. సో పెద్ద సైజు గిన్నెలు అయితే ఎక్కడో పైన ఉన్నాయి సన్సైడ్ మీద, సో అవన్నీ తీయలేమని చెప్పి కింద ఇడ్లీ పాత్ర రెడీగా ఉంది. సో ఇడ్లీ పాత్రలోనే చేసేసాను. ఇంకా పైనుంచి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంకా బిర్యానీ అంటే రైతా కూడా ఉండాలి కదా, రైతా కూడా చేసి పెట్టుకున్నాను. మా పిల్లలకైతే ఖచ్చితంగా ఉండాలి, సో వాళ్ళ కోసమని కొంచెం ఎక్కువే చేశాను. ఇంకా అమ్మ అయితే పాయసం చేశారనమాట. మొన్న బర్త్డేకి ఎలాగో చేయలేదు కదా అనుకున్నాను, మొత్తానికి చేసేసారు ఇప్పుడైతే. ఇంకా నాన్ వెజెస్ అవి ఉన్నాయి కదా, స్వీట్ కూడా ఉంటే బాగుంటుందని అమ్మ చేసేసారు ముందే. ఇంకా మిగిలినవి అయితే నేను చేశాను అంతే. ఇంకెలాగో లంచ్కి టైం పడుతుంది, నాన్ వెజ్ ఐటమ్స్ అంటే కర్రీ కుక్ చేయాలి, ఇంకా బిర్యానీ కూడా అవుతుంది కాబట్టి వెంటనే తినరు కదా పిల్లలు వేడిగా. సో అందుకని ఫస్ట్ వేడివేడిగా ఈ పాయసం అయితే సర్వ్ చేసి ఇచ్చేస్తున్నాను. సో ఈలోపు తింటారనమాట, ఆకలి వేయకుండా ఉంటుంది. మిగిలిన రోజుల్లో అయితే ఒక కర్రీయే కాబట్టి త్వరగానే కుక్ చేసేస్తాము. అది సండే వస్తే కొంచెం వెరైటీస్ చేస్తాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అందులోనూ నాన్ వెజ్ అనేసరికి ఇష్టం ఉన్న వాళ్ళకి ముందే ఆకలేస్తూ ఉంటుందన్నమాట. అందుకనే ఈలోపు పాయసం అయితే అందరం సర్వ్ చేసుకొని తింటూ ఉన్నాము. ఇంకా తర్వాత ఇక్కడ చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ కూడా అయిపోయింది. అమ్మ నేను కలిసి చేసాము, హాఫ్ హాఫ్ అనమాట. ఒక్కోసారి స్పెషల్గా ఏ మసాలాలు యూస్ చేయకపోయినా టేస్ట్ బాగుంటుంది అంటారు కదా, సో ఈరోజు కూర కూడా బాగా కుదిరిందనమాట. అటు బిర్యానీలోకి ఇటు రైస్లోకి కూడా బాగుంటుంది, చపాతీస్లోకైనా. గ్రేవీ కూడా అలా ఉంచాము. ఇంకా మా అత్త వాళ్ళ అబ్బాయి వచ్చారనమాట. వస్తూ వస్తూ రసాలు తీసుకొచ్చారు. డాడీ కూడా మొన్న రసాలు తీసుకొచ్చారు కదా కొన్ని, అవైతే అయిపోయాయిలేండి. ఇవైతే దారిలో కొనుక్కొని వచ్చారంట. ఇంకా పిల్లలకైతే ఫుడ్ పెట్టేసాము. ఇక్కడ చెల్లి వాళ్ళ పాప మా మధ్య ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట ఆ లెగ్ పీసెస్ కోసము. నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి ఇంటికి తినేది ఏముండదు, ఇద్దరు లాక్కుంటున్నారు అంతే. పిల్లలకి ఇలాంటివి బాగా నచ్చుతాయి కాబట్టి పోటీ పడి మరి తింటారు ఇలాంటివి చేసినప్పుడు. విడిగా మనం ఇంటి దగ్గర చేసి పెట్టినా అంత ఇంట్రెస్ట్గా తినరు కదా. మా చెల్లి వాళ్ళ పాప అయితే చూపిస్తుంది కూడా ఎలా తినాలని చెప్పి. ఇంకా నేను కూడా లంచ్ పెట్టేసుకుని తింటూ ఉన్నాను. మా వాళ్ళందరం కూర్చొని పక్క పక్కన తింటున్నాం కానీ సర్లే వాళ్ళందరినీ ఎందుకు వీడియోలో చూపించడం అని చెప్పి నా వైపు ఒక్కటే పెట్టుకున్నాను ఫోన్ అయితే. ఇంకా వంటలన్నీ చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా తిన్న తర్వాత అప్పుడు రెడీ అవ్వాలి. యాక్చువల్గా ఈరోజు లాస్ట్ డే అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. వచ్చేస్తున్నాము ఎవరింటికి వాళ్ళము.
ఇంకా హాలిడేస్ ఉన్నాయిలేండి, కాకపోతే ఇంకా ఎవరి పనులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఇంకా వచ్చేస్తాం అనమాట. ఇంకా పిల్లల్ని కూడా ట్యూషన్కి పంపుతున్నాను ఈ మంత్ కూడా. ఎందుకంటే చెప్పాను కదా లాస్ట్ ఇయర్ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో వేసామని చెప్పి. ఫస్ట్ చదువుకున్న స్కూల్కి తర్వాత చదువుకున్న స్కూల్కి చాలా తేడా ఉంది. ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్ కదా, సో అక్కడికి ఇక్కడికి సిలబస్ మొత్తం మారిపోతుంది, వాళ్ళకి అలవాటు అవడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని మా వాడు కొంచెం హిందీలో స్లో ఉన్నాడు అనమాట. ఇక్కడ హిందీ ఫస్ట్ క్లాస్ నుంచి ఉంటుందంట, కాకపోతే మా వాడు థర్డ్ క్లాస్ కాబట్టి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాసెస్లో హిందీ అక్కడైతే చెప్పరు. ఇప్పుడే నేర్చుకుంటున్నాడు, వాడికి ఏమో అసలు వర్ణమాల కూడా రావట్లేదు అనమాట. సో అందుకని ఈ వన్ మంత్ కొంచెం ప్రాక్టీస్లా ఉంటుందని చెప్పి పంపుతున్నాను. అదేంటి హాలిడేస్లో కూడా ఈ చదువులు అని అనుకోవచ్చు, కాకపోతే మిగిలిన పిల్లలు రేస్లో పరిగెట్టినట్టు పరిగెడుతున్నారు, మా వాడు మాత్రం డ్రాప్లో ఉన్నాడనమాట వెనకాల. సో అందుకని నేను వాడిని కూడా వాళ్ళతో ఈక్వల్గా మూవ్ అవ్వాలి కాబట్టి వాడిని ఇప్పుడు కొంచెం ప్రాక్టీస్లా ఉంటుందని చెప్పి పంపుతున్నాం అనమాట. స్పెషల్లీ హిందీ కోసమే. ఇంకా మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ బాగానే ఉన్నాడు, అది ఒక్కటే కొంచెం వేరే లాంగ్వేజ్ కాబట్టి అందులోనూ మనం నేర్చుకోవాల్సింది కాబట్టి కొంచెం ఒత్తులు అవి కష్టంగానే ఉంటాయి చిన్నపిల్లలు కదా. అందులోనే మా వాళ్ళకి ఎల్కేజీలు యూకేజీలు నర్సరీలు ఇవేమీ లేవు, డైరెక్ట్గా ఫస్ట్ క్లాస్లోనే వేసాము, అందుకని తప్పదనమాట. సో మార్నింగ్ అంతా ఇంటి దగ్గరే ఉంటారులేండి, ఈవినింగ్ టైమ్స్లోనే ఒక టూ అవర్స్ అలా ట్యూషన్. ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి మా ఇంటి దగ్గర అక్కడ కూడా ఆడుకుంటారు. ఇంకా పైన కొన్ని సన్నజాజులు ఉన్నాయని చెప్పి భోజనం చేసిన తర్వాత కోస్తూ ఉన్నాను అనమాట. ఇవైతే దేవుడివి పూజ చేసి తీసుకొచ్చారు నాన్న అయితే. ఇప్పుడు మా పేర్ల మీద గుళ్ళో పూజ చేయిస్తుంటారనమాట, ఆంజనేయ స్వామి గుళ్ళోని. అక్కడ పూజ చేసిన అక్షింతలు, ఈ తాళ్ళు, దాంతోపాటు పెన్స్, ఇంకా ఆంజనేయ స్వామికి సంబంధించిన బుక్స్, పూజ చేసినటువంటి బొట్టు, ఇవన్నీ ఇలా ప్యాకింగ్ చేసి ఎవ్రీ ఇయరు ఇస్తారనమాట. సో అమ్మ మా కోసం మేము వచ్చినప్పుడల్లా ఉంచుతుంది, మేము వచ్చినప్పుడు తీసుకొస్తాము, లేదంటే వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొని వస్తారనమాట. ఇక్కడ మా పిల్లలకి కంగారు, తాళ్ళు చూసిన వెంటనే కట్టేయాలంట. సో అందుకని చెప్పి ఇంకా అందరికీ కడుతూ ఉన్నాను. మా అత్త వాళ్ళ అబ్బాయి వచ్చారని చెప్పాను కదా, తనే అనమాట. ఏదో ఒక పని మీద వచ్చారు, ఇంక ఎలాగో మా ఇంటికి రమ్మని ఇంకా లంచ్ ఎలాగో ఇక్కడే చేసేసి తర్వాత వెళ్ళిపోతారనమాట ఈవినింగ్. మేమందరం లగేజ్ సర్దుకోవడం స్టార్ట్ చేసేసాము తిన్న వెంటనే. అమ్మ అదే అంటుంది, ఇప్పుడే వెళ్ళిపోతారా సాయంత్రం కదా వెళ్ళేదని చెప్పి. సో లగేజ్ తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ సర్దుకునేటప్పుడు ఏవి ఎక్కడ పెడతామో కూడా గుర్తుండదు. సో అన్నీ ఎత్తుక్కొని తెచ్చుకోవాలన్నమాట. కాసేపు అయితే మా పిల్లలు అందులో ఉన్న పెన్స్ కోసం కొట్టుకున్నారు, ఇది కావాలి అది కావాలని చెప్పి. చెల్లి వాళ్ళు ఒకటి మేము ఒకటి బ్యాగులో పెట్టేసుకుంటాం అనమాట. ఇక్కడ అమ్మ అంటుంది అప్పుడే మీ లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నారా అని. అంటే ఫస్ట్ చెల్లి వాళ్ళు వెళ్ళాలన్నమాట, తర్వాత మేము వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఎలాగో సర్దేసరికి ఆ టైం అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ మర్చిపోతానని చెప్పి తెచ్చేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటికి పెద్దగా వెళ్ళట్లేదు కదా, సో అక్కడ బట్టలు ఉన్న వేస్ట్ కదా అని చెప్పి నేను ఇంకా బట్టలు ఏమి ఉంచట్లేదండి, అన్నీ తెచ్చేసుకుంటున్నాను. వాష్ చేసినవి చేయనివి కూడా ఇంకా సపరేట్గా పెట్టేసుకొని తెచ్చేసుకుంటాను అనమాట.
ఇదివరకు అంటే ఎప్పుడైనా ఒకసారైనా వచ్చేదాన్ని కాబట్టి అక్కడ ఉంచేసేదాన్ని, వాష్ చేసి ఉంచేవారు అమ్మ అయితే. మేము వచ్చినప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అలా కుదరట్లేదు. షాప్ పెట్టిన దగ్గర నుంచి నాకు రావడం కుదరట్లేదు, అక్కడే సరిపోతుంది టైము. ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ అయితే స్కూల్ తెరిచిన తర్వాత ఉండవు కాబట్టి ఎక్కువగా వాళ్ళు కూడా రావడం కుదరట్లేదు. ఇంకా నాన్న అయితే భోజనం చేస్తూ ఉన్నారు. ఇట్లా మేము అందరం సర్దేసుకుంటున్నాము. ఇంకా చెల్లి అయితే పక్కన ప్యాక్ చేసుకుంటూ ఉందన్నమాట. చిన్నపిల్లలతో బోల్డ్ అని ఉంటాయి తెచ్చుకోవాల్సినవి, వాళ్ళకి సంబంధించిన టానిక్స్ కానీ మిల్క్ బాటిల్స్ కానీ బట్టలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువగా అవన్నీ చూసుకోవాలి. రెండు రోజుల నుంచి సర్దుతుంది అనమాట, ఒక్కొక్కటిగా పెట్టుకుంటుంది. సో ఫైనల్లీ ఇప్పుడు మిగిలినవి కూడా సర్దేసుకుంటుంది. మేమందరం వచ్చి వన్ వీక్ అవుతుందనమాట. ఇంకా బోల్డ్ అని సెలవులు ఉన్నాయి కదా, ఒక నాలుగు రోజులు ఉండొచ్చు కదా అంటుంది అమ్మ అయితే. చెల్లి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, మేము వెళ్ళిపోతామండి మేము అంటుంటే, వాళ్ళంటే ఎక్కడో దూరం కాబట్టి వెళ్ళిపోతారు, మీరు ఇక్కడే కదా, పిల్లలకి సెలవులే కదా ఉండొచ్చు కదా అంటుంది అనమాట అమ్మ. కాకపోతే నేను వెళ్ళిపోతాను, షాప్ ఉంది కాబట్టి వాళ్ళని వదిలేసాను అనుకోండి, వీళ్ళు చేసే అల్లరికి వాళ్ళు అసలు భరించలేరు. చెల్లి ఉంటే ఓకే, కొంచెం మేనేజ్ చేస్తుంది. సో అమ్మకి ఈ మధ్య హెల్త్ సరిగా ఉండట్లేదు కాబట్టి నేను మ్యాక్సిమం పిల్లల్ని అక్కడ వదిలేసి రావట్లేదు. నేను వెళ్తేనే తీసుకెళ్తాను, లేదంటే చెల్లి ఉన్నప్పుడు అక్కడ ఉంచుతాను అనమాట. ఇన్ని రోజులు పిల్లలందరితో ఇల్లంతా సందడి సందడిగా ఉందన్నమాట. మళ్ళీ ఏమీ లేనట్టు ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది అమ్మ వాళ్ళకి. ఈ వీధిలో ఎంతమంది ఉన్నా ఇంకా మా ఇంట్లోనే పిల్లలు ఉన్నారు కాబట్టి బోల్డంత గోలగోలగా ఉండేది రోజు. మా బుడ్డోళ్ళు అయితే రెండు అయితే చాలు బయటికి వెళ్ళిపోయేవారు ఎంత ఎండగా ఉన్నా. సాయంత్రం అయితే మెట్ల మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళము, లేదంటే మేడపైకి వెళ్ళేవాళ్ళము. నేనైతే ఈ మధ్య మోస్ట్లీ చెల్లి వాళ్ళు వచ్చినప్పుడే వస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు దూరం నుంచి వస్తున్నారు కాబట్టి, వాళ్ళు ఉన్నప్పుడు పిల్లలందరూ సరదాగా ఆడుకుంటారు కాబట్టి నేను కూడా అప్పుడే రావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. విడిగా అయితే రావట్లేదులేండి. ఇంకా ప్రత్యేకంగా ఏదైనా సందర్భం ఉందంటేనే విడిగా వస్తాను అనమాట. ఇంకా నేను చెల్లి అయితే అప్పుడప్పుడు అయినా మీట్ అవుతూ ఉంటాం కానీ ఇంకా అక్క వాళ్ళు అయితే అస్సలు రావడం కుదరదు, వాళ్ళు చాలా దూరంలో ఉన్నారు కాబట్టి. మేబీ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి ఆ టైంకి అయితే రావచ్చు. వాళ్ళని చూసి త్రీ ఇయర్స్ పైన అయిపోతుంది డైరెక్ట్గా. సో ఎంత ఫోన్లో మాట్లాడుకున్నా వీడియో కాల్లో చూసినా డైరెక్ట్గా చూసినంత సాటిస్ఫాక్షన్ ఉండదు. మా పిల్లలకి అక్క వాళ్ళ పిల్లలకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. హైట్లో కూడా దగ్గర దగ్గరగా ఉంటారనమాట. వీళ్ళు నలుగురు ఉన్నప్పుడు అయితే తెగ కొట్టుకునే వాళ్ళు. మళ్ళీ ముగ్గురం కలిసి ఎప్పుడు వస్తామో ఇంటికని ఉంది మాకైతే. వచ్చేటప్పుడు ఎంత తక్కువ లగేజ్తో వస్తామో, వెళ్ళేటప్పుడు ఇంకొక లగేజ్ అయినా పెరుగుతుంది ఖచ్చితంగా. ఇంకొక బ్యాగ్ కూడా పెరిగింది మాకైతే. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో మళ్ళీ నాకున్నవి రెండు లగేజ్ తీసుకొచ్చిన వచ్చేటప్పుడు, ఇప్పుడు ఇంకొకటి ఎక్స్ట్రా అయిందనమాట. ఆ మూడు తీసుకుని వెళ్ళాలి. ఇంకా అందరం సర్దేసుకొని బయలుదేరిపోతున్నాము. డాడీ అయితే డ్రాప్ చేస్తారనమాట ఒక్కొక్కరిని బస్ స్టాప్కి. మా అత్త వాళ్ళ అబ్బాయి వచ్చారు కదా ఎలాగో, చెల్లి కూడా అక్కడికి వెళ్తుంది. డాడీ వెళ్ళి డ్రాప్ చేసి వద్దాం అనుకున్నారు, కానీ తను ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి మేనేజ్ చేయొచ్చులే అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్తున్నారనమాట. ఇంకా తర్వాత మేము కూడా వెళ్ళిపోయాం బస్ స్టాప్కి. వాళ్ళని ఎక్కించేసాక మేము వద్దాంలే తాయితీగా అని అనుకున్నాం, కానీ ముందు మా బస్సే వచ్చేసింది అనమాట. సర్లే అని చెప్పి డాడీ ఎక్కేయండి నేను పంపిస్తానులే వాళ్ళు అన్నారని చెప్పి ఇంకా మేము కూడా వచ్చేసాము. వాళ్ళు వెళ్ళడానికి త్రీ అవర్స్ పైన పడుతుందిలేండి, మేమైతే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము. ఇంకా బస్ స్టాప్ దగ్గర నుంచి ఆటోలో అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు మనం వడియాలు పెట్టాం కదా, ఆ వడియాలు ఇంకా రసాలు కూడా నాకే ఇచ్చేసింది.
ఇంకా మధ్యాహ్నం వండిన కర్రీస్ బిర్యానీ కూడా ఉంటే పెట్టిందనమాట. ఇంకా తలకి ఆయిల్ పెట్టుకొని అయితే ఆల్మోస్ట్ వన్ వీక్ పైన అయిపోతుంది. మధ్య మధ్యలో తల స్నానం చేయడము, మళ్ళీ ఆయిల్ పెట్టుకోవడము అలా చేశాను. ఎక్కువ ఇలా తల స్నానం చేసి కూడా డైలీ ఉండలేను నేను, హెడేక్ వచ్చేస్తుంది. సో అందుకని మ్యాక్సిమం ఆయిల్ పెట్టుకుంటూనే ఉంటాను. Weekly three times four times head bath చేసిన మిగిలిన త్రీ ఫోర్ డేస్ అయినా ఆయిల్ పెట్టుకుంటాను అనమాట. ఈ సాఫ్ట్వేర్ అదేంటో ఆయిల్ పెట్టుకోకపోతే గడ్డిలా కనిపిస్తుంది. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే నూనె పెట్టేసుకోవాలని చెప్పి ఇంక పెట్టేసుకుంటున్నాను. ఒక పక్కనేమో బట్టలు చాలా ఉన్నాయి, అవన్నీ ఎక్కడెక్కడ సర్దుకోవాలి. వాష్ చేయాల్సినవన్నీనేమో వాషింగ్కి వేయాలి. ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి వచ్చేసాంలేండి మేమైతే. జుట్టు ఊడిపోవడానికి ఇంకొక రీజన్ ఉంది, ఆయిల్ సరిగ్గా పెట్టకపోవడం కూడా. ఎక్కువ ఆయిల్ పెట్టుకోమనట్లేదు కానీ వీక్లీ ట్వైస్ అలా అయినా కొంచెం మసాజ్ చేసుకొని హెయిర్కి ప్రాపర్గా ఆయిల్ పెట్టుకుంటే మంచి గ్రోత్ ఉంటుంది. అలాగే చాలామంది ఆయిల్ పెట్టేసిన వెంటనే దువ్వెనతోటి దువ్వేస్తూ ఉంటారనమాట. అలా దువ్వేసిన హెయిర్ బ్రేక్ అయిపోవడము, మొత్తం ఊడిపోవడము అలా అవుతుంది. అందుకని చెప్పి ఆయిల్ పెట్టిన వెంటనే దువ్వేకండి. ఆయిల్ పెట్టిన తర్వాత అలా పైకి ముడి వేసేసుకొని ఆయిల్ కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత కొంచెం చిక్కది తీసుకుంటే బాగుంటుంది. ఇంటికి వచ్చామో లేదో కంప్లైంట్లు స్టార్ట్ అయిపోయాయి. ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ స్టార్ట్ చేశారనమాట మా వాళ్ళు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ శంఖం పువ్వులు విత్తనాలు అయితే తీసుకొచ్చాను అనమాట. అమ్మ ముందే కోసి వాటిని ఎండబెట్టి ఉంచారు, తీసుకెళ్ళి వేసుకోండి అని చెప్పి. ఎలాగో మార్నింగ్ టైమ్స్లో ఆ డ్రింక్ తాగడం స్టార్ట్ చేశాను కదా, కొంచెం మొక్కలు వస్తే మళ్ళీ నేను కూడా రీస్టార్ట్ చేయొచ్చులే అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. ఇవి సేమ్ చూడడానికి చిక్కుడు చిక్కుడుకాయలు ఉంటాయి కదా అలాగే ఉన్నాయి, వాటిని డ్రై చేసినట్టు. లోపలేమో నల్లగా ఉన్నాయన్నమాట గింజలు అయితే. లాస్ట్ టైం వేసినప్పుడు పక్కన ఇంకొక మొక్క రావడం వల్ల ఇది తీగలా ఉంటాయి కదా అల్లుకుపోతుందని చెప్పి అత్తయ్య చూసుకోకుండా కట్ చేశారనమాట. మొత్తం ఎండిపోయింది. ఒక్కసారి తీగలా వచ్చిందంటే వాటిని సపరేట్ చేయడం చాలా కష్టము. అలా అని ఒకదాన్ని కట్ చేయబోయి ఇంకొక దాన్ని కట్ చేసామంటే మొక్క మొత్తం చచ్చిపోతుంది. సో చూసుకోవాలి. అప్పుడు అలా అయ్యిందని చెప్పి ఈసారి అయితే ఇంకా కుండీలో వేసేస్తున్నాను. ఈసారి కొంచెం ఎదిగిన తర్వాత ఒక స్టిక్ ఏదైనా పెట్టి దాన్ని పాకించాలన్నమాట. పాదులా వస్తుంది కాబట్టి జస్ట్ ఆ విత్తనాలు అలా పాతేసి దాంట్లో కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది. చూద్దాం ఎప్పటికి వస్తాయో. ఇక్కడ చాలా పిచ్చి మొక్కలు కూడా వచ్చేసాయి, వాటిని కూడా పీకాలి కొంచెం ఖాళీ అయిన తర్వాత. అలాగే నందివర్ధనం మొక్క చూపించాను స్టార్టింగ్లో, అది ఎందుకు మొత్తం డ్రై అయిపోయింది అనమాట. సో రావట్లేదు కూడా, చాలా గట్టిగా పాతుకుపోయింది భూమిలోకి. సో అది కూడా ఒకసారి పీకేయాలి. ఇదంతా క్లీన్ చేసి ఏదైనా కొత్త మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను, కానీ మట్టి చాలా తక్కువ ఉందన్నమాట. చెప్పాను కదా ఒక లేయర్ అంతా కొంచెం సిమెంట్ చేసినట్టు ఉంటుంది ఇక్కడ అంతాను. ఎందుకంటే సిమెంట్ చేసిన తర్వాత ఒకటి ఉంటాయి కదా, అవి వేసేసినట్టున్నారు పైన ఇక్కడ. అందుకని చెప్పి ఆ మట్టి పైన ఏదో గచ్చులా ఉంటుందన్నమాట. తవ్వితే కింద మట్టి ఉంటుంది. మొక్కలు మరీ స్ట్రాంగ్ ఏమి రావట్లేదు, ఏదో చిన్న చిన్న మొక్కలు అయితే బాగానే వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి రీసెంట్గా ఇక్కడ బొప్పాయి మొక్క కూడా వచ్చిందనమాట ఒక కుండీలో. సో అది ఎంతవరకు ఉంటుందో చూడాలి. నార్మల్గానే బొప్పాయి మొక్కకి కొంచెం బలం తక్కువగా ఉంటుంది కదా, సర్లే ఎలాగో వచ్చింది కదా పీకడం ఎందుకులే అని చెప్పి అత్తయ్య ఉంచమన్నారని ఉంచేశాను. మిగిలిన మాత్రం కొన్ని తీసేయాల్సి ఉంటుంది. బచ్చల కూర కూడా ఈ మధ్య బెజ్జాలు పడిపోతున్నాయి అనమాట, అవి కూడా కొన్ని తీసేస్తాను. ఇంకా అమ్మిచ్చినవన్నీ నేను సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మామిడికాయలు అయితే రసాలు కదా త్వరగా పాడైపోతాయి, తినేయాలని చెప్పి ఆద్యకు ఒకటి ఇచ్చాను తినమని. అమ్మవారింటి దగ్గర వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉన్నాను వరుసగా, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.